హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత అలాగే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది, దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక వచ్చినట్లయితే మనకు ఈ యొక్క చేయూత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము పెంచడం అయితే జరుగుతుంది. 4,000 రూపాయల వరకు పెన్షన్ అయితే పెంచుతాము. అలాగే ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్లతో పాటుగా హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే మేము ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించింది. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 6 గ్యారంటీ హామీలలో భాగంగా ఈ చేయూత పెన్షన్లు కూడా అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క చేయూత పెన్షన్తో సహా 100 రోజుల్లో మేము అన్ని స్కీమ్స్ అయితే అమలు చేస్తామని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రస్తుతం మనకు ఈ యొక్క చేయూత పెన్షన్లకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే చెప్పింది. ఈ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ కూడా ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించలాగున ఎంతమంది ఈ చేయూత పెన్షన్దారులు పాతవారు ఉన్నారు, అలాగే ఎంతమంది కొత్త వారు ఈ పథకానికి అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకున్న వాళ్ళ యొక్క అర్హతలు ఏంటి, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఈ యొక్క మనకు రీసెంట్లీ ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది కదా. ఈ యొక్క ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాల్లో అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమంది ఈ పథకాలకు అర్హులు, ఈ యొక్క విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మనకు సేకరిస్తూ ఉందన్నమాట. ఈ యొక్క సేకరణ అంతా అయిపోయిన తర్వాత అర్హులను అయితే ప్రకటిస్తారండి. బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క సిఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, కొత్తగా మీరు ఈ యొక్క చేయూత పెన్షన్లకి అప్లై చేసుకునే వాళ్ళు తప్ప పాతవారు ఎవరు కూడా ఈ యొక్క చేయూత పెన్షన్లకి అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని ఖరాఖండిగా చెప్పారన్నమాట. సో ఆల్రెడీ మీరు లాస్ట్ ఈ గవర్నమెంట్ అనేది ఫామ్ కాకముందు మనకు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది ఉన్నప్పుడు మీరు చేయూత పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే మీరు ఎటువంటి ప్రాబ్లం అనేది పడాల్సిన పని లేదనమాట. సో మీకు ఆటోమేటిక్గా పెన్షన్ అనేది రెన్యువల్ అయిపోతుంది. సో మీకు ఈ పెన్షన్లు కూడా వచ్చేస్తాయి. అయితే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, మీ యొక్క కులం ఆదాయ ధృవీకరణ పత్రాలు మీరు సమర్పించి పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలి. కొత్తగా పెన్షన్లకు అప్లై ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు ఇస్తారన్నమాట. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరికైతే పేరు ఉంటుందో వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది మొత్తం మీద కేటాయించి వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క చేయూత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా మనకు చేయబోతున్నారనమాట. ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఎన్నికల కూడా అయితే జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల కూడా అనేది రన్నింగ్లో ఉన్నా సరే ఈ యొక్క చేయూత పథకం అనేది పాత పథకం కాబట్టి దీనికి సంబంధించి మనకు ఎటువంటి ఆంక్షలు అయితే విధించే అవకాశం అయితే కనిపించలేదు ఈసీ. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల మొదటి వారంలో ఈ చేయూత పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి త్వరలో అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేస్తారు. ఆ లిస్ట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.